హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గణేశుడికి సేమియా పాయసం చేసి ప్రసాదం తీసుకెళ్దాం. అందుకోసమని సేమియా ప్యాకెట్లు అయితే తీసుకొచ్చిండు. బాదం ఇందేనా,
అంతే.
ఇది రవ్వనా?
రేపు చేద్దామా ఎల్లుండి చేద్దామా?
రేపు గణపతి పెట్టినా నా పని అయిపోయింది అనుకోకుండా రోజు కొంచెం కొంచెమే ప్రసాదం తీసుకెళ్తున్నా. అయితే నిన్న మీకు గణపతి చూపించలేదు కదా, ఇవాళ పాయసం చేసి తీసుకెళ్ళినప్పుడు మీకు గణపతి చూపిస్తా. అమ్మది మట్టి గణపతి, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇది తయారు చేస్తా సేమియా.
సేమియా పాయసం.
సేమియా పాయసం రెడీ చేసిన తర్వాత గణపతి దగ్గరికి వెళ్దాం. రెండు పైన
ఏవి సరిపోతాయి? ఒకటి
చూద్దామా.
సరిపోకపోతే రెండు పోయు. నువ్వే కదా స్పెషల్ వంటలు చేస్తావు కదా. వంటల వీడియోలు చేద్దామంటే అస్సలు ఒప్పుకోవు.
ఇది మాట్లాడేటప్పుడే భయపడతా. అన్ని షార్ట్ వీడియోలు తీసినా కూడా ఈ బ్లాగ్ చేయడం అంటే నాతో అస్సలు కాదు. ఎందుకంటే కెమెరా చూడకుండా మాట్లాడమని ఖచ్చితంగా మాట్లాడతా. కెమెరా ముందు ఉంది అని అనేసరికి నా నాలుక తడబడుతుంది.
మంచి మంచి వ్లాగ్స్, నువ్వు ఎంత మంచి వంటలు చేస్తావు, అవి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదా.
చేస్తారు. ఇంకొకటి గణపతి ఫీలింగ్ చెప్పాలి. ఇప్పుడున్న జనరేషన్లో గణపతి ఎట్లా పెడతారు, గణపతి కూర్చొని ఏం ఆలోచిస్తాడు అనేది చెప్పాలి.
చెప్పు చెప్పు మరి
మంచిగుంటుందా? ఏమనుకుంటారు
ఏమనుకుంటారు చెప్పు. వాళ్ళు గణపతి ఏమనుకుంటాడో చెప్పు.
తెలియదు. చెప్దాం, పూలు గుచ్చేటప్పుడు చెప్తా. పూలు గుచ్చేటప్పుడు చెప్తాం. చేతులు అనుకుతాయి నాకు.
ఎందుకు వీడియో మాట్లాడుకుంటే చేసేదానిక?
అంటే వీడియో తీస్తున్నావు కదా, తీసేటప్పుడు ఒక్కొక్కసారి మాట కూడా చేంజ్ అవుతుంది.
ఎంతైనా కెమెరా ముందు భయమే, అంత ఈజీ కాదు కెమెరా ముందు బ్లాక్ చేయడం అనేది.
ఇదే అనుకుతాయి, అందుకే భయపడతాయి వెనక.
పూర్ణ నాకు నేర్పుగానే సేమ్ ఎట్లా చేస్తారని
సేమియా చేసుడు ఎంతసేపు తొందరనే అయిపోతుంది సేమియా చేసుడు.
తొందరగా ఎట్లా చేస్తాడని కొద్దిగా నేర్పు కదా అయ్యో.
ఏముంది, నెయ్యి లేకపోతే డాల్డా, నెయ్యిలన్నా డాల్డాలన్నా వేసుకొని బాగా వేయించుకోవాలి.
మీరు ఎప్పుడన్నా మీ ఇంటికి పోయినప్పుడు నేను చేసుకుంటామని.
చేసుకోరు మీరిద్దరు తల్లి కొడుకులు చేసుకొని తినండి. ఇంకా లే అంటే మా ఇంటికి అయినప్పుడు చేసుకుంటాను అంటున్నా. వంట చేయడానికే రోజు ఫోన్ చేసి ఈ సామాన్ ఎక్కడున్నాయి, ఆ సామాన్ ఎక్కడున్నాయి అని ఫోన్ చేస్తావు. కొత్తిమీరలు ఎక్కడున్నాయి, జీలకర్ర ఎక్కడుంది
మరి రోజు నువ్వు చేసేదాన్ని నాకెట్లా తెలుస్తుంది సామాను? నాకు తెలుస్తుందా మరి?
తెలియదంటే అప్పుడప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు చేసుడు నేర్చుకోవాలి. నిజంగా నేను ఇక్కడున్నా అక్కడికైనా ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది.
పాపం అప్పు
ఊరికే ఫోన్ చేసి వంట అంటే ఏంటి కారప్పొడ, అవి వంటల కారప్పొడి
కారపొడి కానీ ధనియాల పొడి కానీ ఇవన్నీ అన్నీ లేకుడే. మళ్ళీ నేను ఏమండినా అవి నాన్ వెజ్ కదా, వెజ్ అయితే తక్కువ.
అదైతేనే 100 వస్తుంది కదా,
వెజ్ అండుడు రాదు తక్కువ, నాన్ వెజ్ అయితేనే
తొందరగా అండు అయితే
అండు అయితే అది అది ఎందుకని అది మంచిగా వస్తుంది.
అదే రుచి వస్తుంది మీకు. ఇది రావు, ఈ పప్పులు ఉప్పులు అండుడు రాదు, వంకాయలు టమాటాలు ఇవి అండుడు రాదు కదా.
రేపు ఏం మరి కూరగాయలు లేవుగా రేపు?
కూరగాయలు లేకపోతే మళ్ళీ పప్పు. ఏముంది సేమియా పాయసం చేయడానికి? ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద కొంచెం నెయ్యి అన్నా డాల్డానన్నా వేసి ఇట్లా పోసి ఇది మొత్తం ఫ్రై అయ్యేదాకా ఇట్లా కలుపుతూనే ఉండాలి, అయిపోతుంది. దానిలో ఏం వేసుడు అవసరం లేదు. పాలు పోసి ఇట్లా కలిపి అతను చెంచా వేసుకొని తింటే అయిపోతుంది అంతే.
అంతేనా? పూర్ణ గణపతి గురించి మేము చెప్తాంటే కానీ దేవుడు ఏమనుకుంటుండు లోపల అని.
చెప్తా. ఇవాళ మా అమ్ములు పూలు తెంపక రాలేదు, నేనే తెంపకచ్చుకున్నా.
పాపం మా అమ్ములకి రైటింగ్ బాగున్నది, హోంవర్క్ ఉన్నది.
హోంవర్క్ ఉందని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయి రాసుకోవడానికి ఏంది. అప్పుడు అడిగినాము పూలు దేవా ఇవ్వాలంటే హోంవర్క్ అయిపోయినాక అన్నది. అప్పటికి నైట్ అవుతుంది, ఇక చీకటి పడుతుంది, అప్పుడు ఎప్పుడు తెంపొస్తుంది? అందుకే ఇక నేనే తెంపేసిన.
మా అమ్ములు ఫ్రెండ్ దగ్గరికి పోయి రాసుకునేది 10 నిమిషాలు, ఆడుకునేది అర్ధగంట.
ఆడుకునేది ఎక్కువసేపు.
అర్ధగంట సేపు ఆడుకుని 10 నిమిషాలు మెల్లగా మెల్లగా రాసుకుని వస్తారు వాళ్ళు.
అది తెంపుకొస్తే ఎక్కువ తెంపుకొస్తుంది. నేనేమో అవేమో పొద్దున్న తెంపిన, ఇవేమో ఇప్పుడు తెంపుకొచ్చిన. గులాబీ పూలు అవి ఇవన్నీ తెంపుకొస్తుంది వాళ్ళ ఇంటికి పోయి. గణపతి ఫీలింగ్ అంటావా?
చెప్పు.
అంటే పాటలు ఎట్లా పెడుతుర్రు అని అట్లా.
సినిమా పాటలా?
ఒకప్పుడు సినిమా పాటలు కాకుండా భక్తి గీతాలు, భగవద్గీత. మా ఇంటి దగ్గర గణపతి పెడతారన్న చూడు, అక్కడ భక్తి గీతాలు, భగవద్గీత. నాకు ఆ భగవద్గీత వినడం అక్కడనే, అందుకే నాకు భగవద్గీతలో కొంచెం తెలుసు. ఇక్కడ ఒకటి ఫోటో పెట్టలేదా అర్జునుంది, కృష్ణుడు అర్జునుడు రథం మీద వెళ్ళే ఫోటో పెట్టిన చూడు, కామెంట్ వచ్చింది అలా గుర్రాలు పరిగెత్తే ఫోటో ఇంట్లో పెట్టుకోవద్దని.
కృష్ణుడు, అర్జునుడు.
ఒకసారి పెడితే తీసేయలే, 2-3 సార్లు పెట్టిర్రు, చెప్పంగా ఎందుకు అని తీసేసిన. కానీ కృష్ణుడు అంటే ఇష్టం కదా, విగ్రహం ఉంది కదా అని ఫోటో తీసేసిన. భగవద్గీత మంచిగా ఉంటుంది, దానిలో అర్థం అన్నీ మంచిగా ఉంటాయి.
అంత ఈయన అంత ఓపిక వీళ్ళకి లేక
అంటే అట్లా అక్కడ ఎట్లా అంటే మైకు పెడతారు కదా, మనం పని చేస్తూ వినొచ్చు అన్నట్టు.
ఉమ్.
ఇంట్లో ఉంటే ఇంట్లోకి వినబడుతుంది, అక్కడ పెట్టినా కానీ గుడి దగ్గర పెట్టినా కానీ ఇక్కడికి వస్తుంది.
ఉమ్.
మేము అట్లనే వినుకుంటూ చూసేదాన్ని, వినేదాన్ని. మా నాన్న దానికి అర్థం చెప్తుండే కృష్ణుంది, అట్లా నాకు తెలుసు అన్నట్టు.
ఉమ్.
ఇంకా ఏంటంటే పాటల గురించి తప్ప
సినిమా పాటలు బాగా పెడుతున్నా.
సినిమా పాటలే అంటే కూర్చున్నదేమో గణేశుడు, పెట్టే పాటనేమో ఓ పిల్లగా వెంకటి అని. వినాయకుడు ఏమనుకుంటాడో తెలుసా, అరే బాబు నేను వెంకటేష్ని కాదురా గణేశుణ్ణి అని గణేశుడు అనుకుంటాడు.
మళ్ళీ ఉడుకుడుకు రొట్టెలు అనుకుంటే ఆ పాట వస్తుంది.
ఆ పాట ఉడుకుడుకు రొట్టెలు అని పెడితే నాకు పొద్దున మధ్యాహ్నం, పొద్దున్నేమో ఒక కొబ్బరికాయ కొట్టి ఒక అరటిపండు పెడుతుర్రు, మీరేమో ఉడుకుడుకు రొట్టెలని అట్లా సాంగ్ అర్థం అన్నట్టు.
ఉమ్.
ఇప్పుడు మనం పొద్దున ఒకసారి కొబ్బరికాయ కొట్టి ఒక అరటిపండు ప్రసాదం పెడుతుర్రు, నైట్ ఒకసారి ఏదైనా ఇదే ప్రసాదం తీసుకొస్తారు.
ఉమ్.
అలా పాటలు ఎట్లున్నాయంటే అట్లున్నాయి. అసలు అప్పుడు ఈ పాటలు పెట్టపోదురు ఇట్లా, దేవుడి
జనరేషన్ మారిపోతుంది రోజు రోజుకి టైం
పాటలే పెడుతుర్రు. ఇంకా నిమజ్జనం రోజైతే ఇవాళ దేవుడు ట్రాక్టర్ మీద ఎక్కితే వాళ్ళు అంపేసేదానికి అక్కడ కూర్చొని ఓపికగా కూర్చొని ఉండాలి. మీరు ఎప్పుడు అంపేస్తారా బాబు నన్ను, నేను ఎంతసేపు కూర్చోవాలరా ఇక్కడ అన్నట్టు
అనుకుంటాడు వినాయకుడు.
అంటే మళ్ళీ వీళ్ళ డీజే పాటలకు డ్యాన్స్ చేసి
ఈరోజు లావడితే రేపు.
మళ్ళీ రేపు పొద్దునవుతుందా మధ్యాహ్నం అవుతుందా తెలియదు.
ఉమ్.
ఇవాళ సాయంత్రం లావట్టి ట్రాక్టర్లో కూర్చోబెడితే రేపు మధ్యాహ్నం 12, 1 అవుతుంది, లేకపోతే సాయంత్రం అవుతుంది. వీళ్ళు డ్యాన్స్ చేసి మళ్ళీ ఏంటంటే సాయంత్రం వరకు పంపేస్తే ఏం కాదు, మళ్ళీ తెల్లారుజాము పడుతుంది కదా, పట్టిన తర్వాత ఏమనుకుంటాడంటే దేవుడు, వీళ్ళ చెమట కంపు ఒకటి, వీళ్ళు తాగిన మద్యపానం స్మెల్ ఒకటి, అరే మీ కంపు నేను భరించలేకపోతున్నారా, నన్ను తీసుకెళ్ళి తొందరగా నిమజ్జనం చేయండి రా అని ఆ భగవంతుడు అనుకుంటాడు. కానీ వీళ్ళు అలాగే ఉన్నారు.
ఇప్పుడున్నది అట్నే ఉన్నది.
జగిత్యాల చూడు, ఇప్పుడు ఎక్కించినామా తొందరగా ఒక 2 గంటల్లోపు నిమజ్జనం చేసి రిటర్న్ వచ్చేస్తారు. ఎందుకంటే పోలీసులు ఉంటారు, టకా టక్ నడవకపోతే కొడతారు వాళ్ళు. అక్కడ మళ్ళీ గడియారం దగ్గర వాళ్ళు కొబ్బరికాయ కొట్టి పంపించేస్తారు తొందర తొందరగా.
ఉమ్.
అట్లా అన్నట్టు భజన చేస్తూ పోతారు. ఎంత పెద్దోళ్ళైనా, చిన్న గణపతి అయినా పెద్ద గణపతి అయినా భజన చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడ భజన కాదు, DJ songs.
DJ first, DJ తర్వాతనే.
డీజేకు ప్రాముఖ్యత ఉంది ఇప్పుడు. దండ అయితే రెడీ అయిపోయింది చూడండి. మామూలు అయితేనేమో కలర్ కలర్ తీసుకొచ్చు, నేనేమో ఒక 3 కలర్స్ తీసుకొచ్చిన, red, yellow and light pink. మామూలు వైట్ కలర్ పూలు తెస్తుంది, గులాబీ పూలు వాళ్ళింటికి వీళ్ళింటికి అన్ని ఇళ్ళకి పోయి తీసుకొని వస్తుంది. నేనేమో మా ఇంటి ముందటికే తీసుకొని వచ్చిన. మళ్ళీ లేట్ అవుతుంది ప్రసాదం తీసుకెళ్ళేసరికని.
ఇదే మా మట్టి గణపతి చూడండి.
ఇవన్నీ మా కిట్టుగాని ఫ్రెండ్స్ వాళ్ళ చిన్న చిన్న గణపతులు అన్నీ తెచ్చారు. ఇదేమో మా సంఘం గణపతి.
చూసిరు కదా, 3వ రోజు ప్రసాదం చేయడం అయితే విజయవంతమైంది. అక్కడ ఉన్న పిల్లలందరికీ ప్రసాదం పంచిపెట్టిన. రేపు 4వ రోజు ఏం ప్రసాదం చేస్తా అనేది రేపు వీడియో తీసి పెడతా. అందాక మా వీడియో చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా
లైక్ చేయండి.
అదే మర్చిపోయినా.
ఓకే.
బాయ్. మిస్టేక్లు అనేటివి నాతో సహజం.
<laughs>